ఏ రేంజ్లో సాగింది అనేది చూస్తుంటే, బయటకు వస్తున్న ఆధారాలు ఒకసారి గుర్తు చేసుకుంటే, అయ్యా ఇంత జరిగిందా అవినీతి ఇక్కడ అని ఆశ్చర్యపోతున్న పరిస్థితి ఉంది. గడిచిన పదేళ్లలో కొంతమంది అధికారులు నీటిపారుదల శాఖలో ఇష్టారాజ్యంగా దోపిడీ, ఎంత దోపిడీ అంటే ఊహల కందని స్థాయిలో జరిగింది ఆ దోపిడీ. ఇప్పటికీ ముగ్గురు ఇంజనీరింగ్ ఇరిగేషన్లో ఇంజనీరింగ్ అధికారులని ఏసీబీ వాళ్ళు ట్రాప్ పట్టుకున్నారు, ట్రాప్ చేసి పట్టుకున్నారు. ట్రాప్ చేసి పట్టుకుంటే వాళ్ళ ఆస్తులు ముగ్గురివి కలిపి వెయ్యి కోట్ల రూపాయల ఆస్తులు ఉన్నాయి. అవి క్యాష్ కావచ్చు, లేకపోతే గోల్డ్ కావచ్చు, లేకపోతే ఇంకా ఇళ్ళు కావచ్చు, ఇళ్ళ స్థలాలు కావచ్చు, భూములు, వ్యవసాయ భూములు కావచ్చు, ఏమైనా స్థిర చర ఆస్తులు అన్నీ కలిపి వెయ్యి కోట్ల రూపాయల ఆస్తులు. ఇది అంత ఈజీగా అధికారులు ఎలా చేయగలరు? ఖచ్చితంగా బ్యూరోక్రసీలో ఒక రూపాయి అవినీతి జరిగిందంటే పొలిటికల్గా పది రూపాయలు ఇరవై రూపాయలు జరిగితేనే అక్కడ రూపాయి లీక్ అవుతుంది అధికారులకి. ఈ స్థాయిలో అధికారులు వెయ్యి కోట్ల రూపాయలు అవినీతి చేశారు ఇరిగేషన్లో అంటే ఇంకా ఆ పైనున్న వాళ్ళు ఏ రేంజ్లో వీళ్ళు వీళ్ళతో అది చేయించారు, వాళ్ళంతా నొక్కేశారు అనేది కొంచెం సీరియస్ వ్యవహారమే. ఎంత అప్పటి ప్రభుత్వ పెద్దలు కానీ, అప్పుడు అధికారంలో ఉన్న పార్టీ కానీ ఎంతగా దాన్ని కొట్టిపారేద్దామని చూసినా, లేకపోతే అది తమ దాకా రాకుండా రాజకీయంగా ఎదురుదాడి చేద్దామని చూసినా, ఒక ప్రభుత్వంలో కొంతమంది అధికారులు అంత పెద్ద ఎత్తున అవినీతికి పాల్పడ్డారు అంటే అప్పుడున్న ప్రభుత్వమే వాళ్ళని పట్టుకుని ఉండాలి. ఆ ప్రభుత్వానికి ఏ మకిలీ లేకపోతే, పట్టుకోలేదు వాళ్ళ బతుకులెంత ఇప్పుడు బయటపడుతున్నాయంటే ఖచ్చితంగా ఆ మకిలి అప్పుడున్న ప్రభుత్వ పెద్దలకి డెఫినెట్గా అంటుతుంది. ఇప్పుడు అదే జరుగుతుంది. నీటిపారుదల శాఖలో ఈ అవినీతిని వెలికితీస్తున్న ప్రస్తుత ప్రభుత్వం ఏసీబీ ద్వారా ఇంత పెద్ద ఎత్తున జరిగిన అవినీతిని ఎస్టాబ్లిష్ చేసింది. ఇది ఈడీకి కూడా ఈ కేసు వెళ్తుంది. భారీ ఎత్తున జరిగింది కాబట్టి ఆల్రెడీ ఈడీ ఈడీకి సమాచారం కూడా వెళ్ళింది, వాళ్ళు ఎంటర్ అవుతున్నారు. ఈ కేసుని ఇంకా డీప్గా ఇన్వెస్టిగేట్ చేస్తే ఎక్కడ దాకా వెళ్ళే అవకాశం ఉంది, ఎవరెవరి పాత్ర వీటిల్లో బయటపడే అవకాశం ఉంది.
ఇది చిన్న విషయం కాదు. ఎందుకంటే ఒకవైపు ఇప్పటికే ప్రాజెక్టుకు సంబంధించి, ప్రత్యేకించి కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించి తెలంగాణలో భూ ప్రకంపనలు వస్తున్నాయి రేపు ఎప్పటికప్పుడు. ఈ ప్రకంపనల నేపథ్యంలో వీళ్ళు చేసిన అవినీతి కాళేశ్వరంలో జరిగిన నిర్మాణపరమైన లోపాలకు అవినీతే కారణమనే చర్చ జరిగే అవకాశం కూడా లేకపోలేదు. రాజకీయంగా ప్రత్యర్థులుగా ఉన్న పార్టీలు ఇప్పుడు దీన్ని పట్టుకొని అవతల వాళ్ళని గట్టిగానే అటాక్ చేస్తాయి. ప్రత్యేకించి బీఆర్ఎస్కి ఇది కొంతవరకు ఎదురు దెబ్బనే అనుకోవాలి. వెయ్యి కోట్ల వెయ్యి కోట్ల రూపాయలు పైగా మురళీధర్ రావు అనే ఇంజనీరింగ్ చీఫ్ కింద పనిచే మురళీధర్ రావు అనే ఇంజనీరింగ్ చీఫే పెద్ద ఎత్తున ఆస్తులు బయటపడ్డాయి. ఆయన కింద పనిచేసేవాళ్ళు మరొక ఇద్దరు బయటపడుతున్నాయి. ఇంకా చాలామంది దాదాపు డెబ్బై మంది వరకు ఉన్నారని చెప్తున్నారు మొత్తం ఆ చైన్. ఇక అవన్నీ బయటకు వస్తే అది అది ఏ స్థాయికి వెళ్తుందో, ఎన్ని కోట్ల రూపాయల అవినీతి బయటపడుతుందో మనకి తెలియదు ఇంకా అది. సో దీన్ని బట్టి ఇది ఈ దర్యాప్తు ఎక్కడి దాకా వెళుతుంది, ఎవరెవరికి ఈ మకిలి అంటే అవకాశం ఉంది అనేది ఒక పాయింట్. రెండవది Hyderabad cricket association. Hyderabad cricket association మామూలుగానే ఎప్పుడు వివాదాలు ఉంటాయి దాని మీద. అజరుద్దీన్ ఉన్నా లేకపోతే అంతకుముందు వేరే వాళ్ళు ఉన్నప్పుడు కూడా ఎప్పుడు చూసినా చిన్న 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 చితక గొడవలు వివాదాలు ఉంటానే ఉండేవి. కానీ ఇప్పుడు జరుగుతున్నది అది కాదు. హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్లో కల్వకుంట్ల వారి కుటుంబానికి బంధువైన జగన్మోహన్ రావు హెచ్సిఏ ప్రెసిడెంట్గా అయ్యాడు. గత కొన్ని సంవత్సరాలుగా అతను అధ్యక్షుడిగా ఉన్నాడు. బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు అతను అధ్యక్షుడయ్యాడు. ఇప్పుడు బయటపడుతున్నది ఏంటంటే నకిలీ సర్టిఫికేట్లతో అతను అధ్యక్షుడిగా వెళ్ళాడు. వెళ్ళడం మాత్రమే కాదు, లెక్కల ప్రకారం అధికారికంగానే నూట డెబ్బై కోట్ల రూపాయల అవినీతి జరిగిందని చెప్పి చెప్తున్నారు. అతను ఇంకా కొంతమంది అందులో సభ్యులు, బోర్డులో సభ్యులు. ఈ నూట డెబ్బై కోట్ల రూపాయల అవినీతిలో మనీ లాండరింగ్ కూడా జరిగిందని చెప్తున్నారు. ఆల్రెడీ ఈ కేసు ఈడీ టేకప్ చేసింది. ఇప్పుడు సిఐడి నుంచి ఈడీ ఎవరైతే ప్రెసిడెంట్ ఉన్నాడో ప్రెసిడెంట్తో పాటు ఈ కేసులో ఉన్న ఇంకో మరో ఐదారుగురిని కూడా ఈడీ ఇంట్రాగేషన్ కోసం తీసుకోబోతుంది, కస్టడీకి తీసుకోబోతుంది.
ఇక్కడ తెలంగాణ క్రికెట్ అసోసియేషన్గా ఉన్న ఆ టీసీఏ ప్రతినిధులు డైరెక్ట్ అలిగేషన్స్ చేస్తున్నారు. కేటీఆర్ అండ్ కవిత వీళ్ళిద్దరి పాత్రతోనే జగన్మోహన్ రావు హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్లోకి ఎంటర్ అయ్యాడు. ఎంటర్ అయ్యి విచ్చలవిడిగా దోచుకున్నారు. ఈ దోపిడీలో మనీ లాండరింగ్లో కేటీఆర్ అండ్ కవితల పాత్ర ఉన్నది అని వాళ్ళు కొన్ని ఆధారాలు ఏవో చూపెడుతున్నారు. అవి నిరూపితం చేయాల్సిన బాధ్యత సిఐడిది లేదా ఈడీది అనుకోండి, అది వేరే విషయం. కాకపోతే ఇది కూడా హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్కు సంబంధించిన అధ్యక్షుడు జగన్మోహన్ రావు కూడా ఆ కుటుంబానికి దగ్గరవాడు, బంధువు కూడా. ఇది ఈ దీని యొక్క అవినీతి రూట్స్ కూడా అక్కడికే వెళుతున్నాయి ఆరోపణల్లో. దర్యాప్తులు అయిన తర్వాత ఎటు వెళ్తాయి? అసలు ఏ దర్యాప్తు చూసినా, కాళేశ్వరం దర్యాప్తు చూసినా, కారు ఈ కార్ రేసింగ్ దర్యాప్తు చూసినా, ఇప్పుడు ఈ ఇరిగేషన్ ఇంజనీర్స్ అక్రమాస్తుల కేసుల దర్యాప్తు చూసినా, హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్ దర్యాప్తు చూసినా, టెలిఫోన్ ట్యాపింగ్ కేసు దర్యాప్తు చూసినా, ఏది చూసినా అటే వెళ్తున్నాయి. రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ పద్దెనిమిది నెలల కాలంలో చేపట్టిన ప్రతి దర్యాప్తు అటే పోతోంది, అన్నీ ఎస్టాబ్లిష్ అవుతున్నాయి మెల్లమెల్లగా. కాకపోతే అవి నెక్స్ట్ లెవెల్లో ఎక్కడికి వెళ్తాయి, ఏంటి రాజకీయంగా ఏంటి అనేది మనకు అది చూడాలి, వేచి చూడాలి. వీటితో పాటు ఇంకొక కీలకమైన అంశాన్ని కూడా మనం చర్చించాల్సి ఉంది. కేటీఆర్ రేవంత్ రెడ్డి గారి ఆరోపణల ప్రకారం కేటీఆర్ లోకేష్ని ఎందుకు కలిశాడు, మూడు సార్లు కలిశాడని ఆయన అన్నారు. లోకేష్ను కేటీఆర్ రహస్యంగా ఎందుకు కలిశారు, అర్ధరాత్రి లోకేష్తో డిన్నర్ మీటింగ్ ఎందుకు చేశాడు, కేటీఆర్ లోకేష్ను మూడు సార్లు కలిశాడు, చీకట్లో కలవాల్సిన అవసరం ఏముంది అని ముఖ్యమంత్రి తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇవాళ కూడా ఢిల్లీలో మాట్లాడుతూ ఈ ఆరోపణ చేశారు. అయితే కలవడం తప్ప అని అంటే తప్పేం కాదు, ఎవరు ఎవరినైనా కలుస్తూ ఉంటారు. కాకపోతే ఇక్కడ పాయింట్ ఏమొస్తుందంటే రేవంత్ రెడ్డిని కేటీఆర్ డైరెక్ట్ ఎలిగేషన్స్ ఏంటి, చంద్రబాబు నాయుడు కోవర్ట్ అని, శిష్యుడని, గురువు కోసమే పనిచేస్తున్నాడని, ఇటువంటి మాటలు వస్తున్నాయి. కాబట్టి నువ్వు లోకేష్ ఎందుకు కలిశావు అనేది ఇప్పుడు ఈయన డైరెక్ట్గా ఇస్తున్న అటాక్. రేవంత్ రెడ్డి ఊరికైనా గాలి మాటలు అట్లా అన్నాడా, లోకేష్ని కలిశాడు కేటీఆర్ అని ఆధారం లేకుండా అన్నాడా అంటే అనే అవకాశం ఉండకపోవచ్చు. ఎందుకంటే ముఖ్యమంత్రి హోదాలో అలాంటి మాటలు అనడం, పైగా పక్క రాష్ట్రంలో మంత్రిగా పనిచేస్తున్న, ముఖ్యమంత్రి కుమారుడుగా ఉండి మంత్రిగా పనిచేస్తున్న లోకేష్ విషయంలో అంత బేస్లెస్ అలిగేషన్ చేస్తారని, అలిగేషన్ కాదు అది కామెంట్ చేస్తారని మనం అనుకోలేము. మరి ఈ ఇది కూడా ఇప్పుడు ఆసక్తికరమైన చర్చ జరుగుతోంది తెలంగాణలో. కేటీఆర్ లోకేష్ల మీటింగ్లు ఎందుకు జరిగాయి, వాళ్ళ కాన్సెప్ట్ ఏంటి అనేది కూడా చర్చించాల్సిన పరిస్థితి వచ్చింది. ఒక చిన్న